హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు ఆలుగడ్డ వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం ఎలాంటి స్పైసెస్ వాడకుండా చాలా సింపుల్గా చేసు చేసుకునేలాగా చూపించామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్లో తెలియచేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకే నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులో మూడు పావులు ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఆలుగడ్డ ముక్కలు దీనిలో వేసుకోవాలండి. ఇక్కడ వాటర్లో కడిగి ఉంచేసాను కాబట్టి ఇవి చిటపట్లాడుతూ ఉన్నాయండి. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే ఈ ఆలుగడ్డ వంకాయ అనేది కలర్ మారకుండా ఉంటుందండి. మనం కడిగేసి సెపరేట్ చేసుకున్నామంటే ఆలుగడ్డ వంకాయ అనేది కలర్ మారిపోయి కొంచెం చేదు అలా వస్తుందండి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవి వాటర్లోనే ఉంచుకోండి కర్రీ చేసేంత వరకు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొకసారి కలుపుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోవాలండి. ఇలా సెపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, అదే గిన్నెలో మరొక పావు ఆయిల్ పోసుకొని అందులో పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి కలిపేసి కలుపుకొని చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉల్లిపాయలు మెత్తబడి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మనం ముందుగానే ఆలుగడ్డ వంకాయ వేయించాం కాబట్టి గిన్నె అడుగు పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా బ్లాక్ అయిపోతుంది. కాబట్టి మీరు దగ్గరే ఉండి చూసుకుంటూ నిదానంగా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. కట్ చేసుకున్న రెండు టమాటా వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ టమాటా మెత్తబడేంత వరకు నిదానంగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ రాళ్ళుప్పు వేసుకొని ఇవి కూడా నూనెలో వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఉప్పు కారాలు ఉల్లిపాయ టమాటా మెత్తబడేలా ఉడికించుకోవడం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పది నిమిషాలకి ఇట్లా మొత్తం పేస్ట్ లాగా రెడీ అయ్యి ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుందండి. ఇలా సెపరేట్ అయిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ వంకాయలు ఉన్నాయి కదండి, అవి వీటిలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు సరిపోకపోతే ఇదే స్టేజ్లో సరి చేసుకోవాలండి. మేమైతే ఆయిల్ అనేది చాలా తక్కువ తింటామండి. అందుకే మీరు చూస్తూ ఉంటారు కదా మా ప్రతి వీడియోలో ఆయిల్ అనేది ఎక్కువ ఉండదండి. మీకు చూపించడం కోసమని కిలోలు కిలోలు ఆయిల్ వేసి మేము అదే ఫుడ్ కిలోలు కిలోలు ఆయిల్ వేసి వండుతామండి. కానీ మళ్ళీ అదే ఫుడ్ తినాలి కదండి. అందుకోసమని మేము వీడియో ఇంట్లో ఎలా చేసుకుంటామో వీడియోలో కూడా అదే విధంగా చూపిస్తామండి. వీడియోలో చూపించడానికి కిలోలు కిలోలు ఆయిల్ వేసి మాత్రం నేను అస్సలు వంట చేయనండి. హెల్త్ పట్ల చాలా జాగ్రత్తగా ఉంటాము. ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఇక్కడ ఆలుగడ్డ కూడా ఉడికిపోతుంది. లాస్ట్లో కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలండి. చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ అవసరం లేదు. ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. మీరు ఇచ్చే చిన్న లైక్, సబ్స్క్రైబే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి.